APGB కస్టమర్లందరికీ నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ బ్యాంకింగ్ అంటే ఏంటి, వాట్సాప్ బ్యాంకింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి, వాట్సాప్ బ్యాంకింగ్ని ఎలా వాడుకోవాలి అన్నది తెలుసుకుందాం. మామూలుగా వాట్సాప్ అంటే మనం చాటింగ్, వీడియో కాల్స్ అని మాత్రమే అనుకుంటాం. కానీ మీ బ్యాంక్ సేవలను వాట్సాప్ ద్వారానే పొందవచ్చని మీకు తెలుసా? దీనినే వాట్సాప్ బ్యాంకింగ్ అని అంటారు. వాట్సాప్లోనే మన అకౌంట్ బ్యాలెన్స్, స్టేట్మెంట్, అదర్ సర్వీసెస్ని పొందవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కస్టమర్స్ వాట్సాప్ బ్యాంకింగ్ని ఎలా పొందవచ్చో తెలుసుకుందాం. ముందుగా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. 9090290912. ఇది మన APGB official WhatsApp number. Save చేసుకున్నాక హాయ్ అని మెసేజ్ పెట్టండి. గుర్తుంచుకోండి, మీ అకౌంట్ నెంబర్కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్తోనే మెసేజ్ చేయాలి, అప్పుడే రిజిస్టర్ అవుతుంది. హాయ్ అని మెసేజ్ చేశాక ఒక ఫోటో వస్తుంది, welcome to Andhra Pradesh Grameena bank అని. వాట్సాప్ బ్యాంకింగ్ స్టార్ట్ చేయాలి అంటే రిజిస్టర్ చేసుకోమని అడుగుతుంది. మీరు జస్ట్ రిజిస్టర్ మీద క్లిక్ చేసి సెండ్ చేసేయండి. నెక్స్ట్ మీరు సక్సెస్ఫుల్గా రిజిస్టర్ చేసుకున్నారు అని రిప్లై వస్తుంది. ఇప్పుడు ఆప్షన్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా వస్తుంది. మీకు బ్యాలెన్స్ కావాలి అనుకుంటే జస్ట్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేసి సెండ్ చేయండి.